కనీసం ఈరోజు ప్రోగ్రాము, రేపు ప్రోగ్రాం, మొన్నటి ప్రోగ్రాం చెప్పాలి. ఒక వన్ అవర్ ముందన్న కనీసం వాళ్ళ పిఏతోనూ అతను ఒక మెసేజ్ అయినా చేయాలి. అవి అవి లేవు. వ్యక్తుల పేర్లు అవసరం లేదు. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఒకటే అడుగుతున్నాను, రాజంపేటలో ఏ కార్యకర్తనా కావచ్చు, చంద్రబాబు నాయుడు గౌరవించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు కావచ్చు, ఎంపీ అభ్యర్థులు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఎవరి దగ్గరైనా పోయి ధారాళంగా పని అడగవచ్చు, వాళ్ళతో కలిసి పోటీ దిగొచ్చు, వాళ్ళు ఎక్కడికి ఆహ్వానించినా పోయి పార్టీ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కార్యకర్తల ఐక్యత ఉంది. నాయకుల లోపల మీరు వర్గాలు ఏర్పరచుకొని కార్యకర్తలు బురద పూసి పార్టీని నిర్వీర్యం చేయాలంటే అది కాదు, అది నీ వల్ల ఎవరి వల్ల కాదు. కాబట్టి గౌరవించి చెప్తున్న అందరూ కూడా ఏ కార్యకర్త జగన్మోహన్ రాజు గారికి కావచ్చు, సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కావచ్చు, రేపు ఎవరికి వైసీపీ వాళ్ళు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు పార్టీ పెద్ద పదవి ఇచ్చినా వాళ్ళు కావచ్చు, అందరితో కలవచ్చు. అది కాదు, కలవకూడదు, ఆడికి పోయినా నా దగ్గరికి వచ్చేవారిని రాజంపేట ప్రజలు దూరం పెడతారు, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారు చంద్రబాబు నాయుడు. కార్యకర్తలుగా సస్పెండ్ చేసేది వారు, మీరు మా వాళ్ళు కాదు, ఆ వర్గం ఈ వర్గం ఉన్నటువంటి వారిని సస్పెండ్ చేస్తారు దగ్గరలో ఎవరైనా కావచ్చు. ఇది గుర్తుంచుకొని కార్యకర్తలు కలుపుకొని పోవాలి. వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసిన తప్పులు కప్పించుకోవడానికి వాళ్ళు వీళ్ళని ప్రాధాయపడితే మన పార్టీ సీనియర్ నాయకులు తెలియకుండా వాళ్ళని ఆహ్వానించడం, వాళ్ళతో కొన్ని కార్యకలాపాలు జరపడం. ఇందాక మా బ్రదర్ చెప్పాడు, ఎంపీడీఓ కార్యాలయంలో జరిగినటువంటి వాళ్ళు ఏర్పాటు చేయడం ఏంటి, అధికార పార్టీ కార్యక్రమం సర్వసభ సమావేశం ఏర్పాటు చేస్తే ప్రోటోకాల్ ప్రకారం అధికారులు వాళ్ళు పిలుస్తారు, అంతేగాని వాళ్ళు ఏర్పాటు చేసిన కార్యక్రమం వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేసి మురళీమోహన్ రెడ్డి వాళ్ళ శ్రీనివాసరెడ్డి వాళ్ళు ఏమన్నా ప్రోటోకాలా, వాళ్ళ భోజనాలు ఏర్పాటు చేసేది, వాళ్ళు భోజనం ఏర్పాటు చేస్తే మాకు ఇంటిమేషన్ లేకుండా నువ్వు అటెండ్ అవుతావా అంటే వాళ్ళందరూ చెప్తే భయపడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మీ వెంటబడి పరిగెత్తారు అనుకుంటున్నారు. మీరేమన్నా బాధ్యత ఉండాలి. ఒక పదవి తీసుకున్నా, ఒక చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఒక టికెట్ ఇచ్చినా, మీరు ఎలక్షన్ చేసినా, గెలిచినా, ఓడిపోయినా నిష్కల్మషంగా పనిచేయాలి. మీకు ఇచ్చిన గౌరవం నిలబెట్టుకోవాలి. ఈరోజు ఎంతమందిని ఏర్పాటు చేయడానికి కారణం నాతో పాటు తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్తకి అన్యాయం జరుగుతుంది. నిజంగా పనిచేసిన కార్యకర్త ఎవరు కూడా మేము ఆదాయాలు ఆశించి కాదు, మీరు ఇచ్చే గౌరవమే ఒక రెస్పెక్ట్. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కార్యకర్త తిరుగుతాడు. కనీసం ఇరవై ఐదు పంచాయతీలు ఏ కార్యకర్తకు తెలియకుండా సభ్యత కార్యక్రమం ఎలా చేస్తారు? ఇప్పుడు ఈ పరిస్థితి ఏర్పడితే ఇంకా నాలుగున్నర సంవత్సరం ఉంది, కార్యకర్త కనుమరుగైపోతాడు. అది కాదు, అండదండగా పార్టీ ఉంది. మనం విజయవాడకి వెళ్ళాం, నిజాయితీగా పనిచేసిన ప్రతి కార్యకర్తకి పార్టీ నుంచి భరోసా ఉంటుంది. ఎవరికి భయపడిన అవసరం లే. కార్యకర్తలు గౌరవించిన అతను నాయకుడు. కార్యకర్తలు పక్కన పెట్టి కొత్త వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు పక్కన పెట్టి వైసీపీ వాళ్ళని వాళ్ళ కేడర్ని సొంత కేడర్ని బలపరచుకోవాలా, బలపరచుకోకూడదు. ఇంతకుముందు మల్లికార్జున రెడ్డి గారు బలపరచుకొని కొత్త టీం తీసుకెళ్ళిపోయారు.
పార్టీ కార్యకర్తల్ని మంచి కార్యక్రమాలకి, పార్టీ కార్యక్రమాలకు ఉపయోగపెట్టుకోండి. దయచేసి రాజంపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరి నాయకులకు హెచ్చరించేది ఏంటంటే, పార్టీ కార్యకర్తలు గుర్తించండి. ఇక్కడ పార్టీ పటిష్టంగా కార్యకర్తలు ఉన్నారు, అందరూ నిష్కల్మషంతో పనిచేస్తున్నారు. సభ్యత కార్యక్రమం నమోదు ఈరోజు కూలీలు పెట్టి చేయాల్సిన అవసరం లేదు. ప్రతి గ్రామంలో కార్యకర్తలు ఉన్నారు. హౌస్ మ్యాపింగ్ ఎప్పుడు దగ్గర చేయించాం, మేమంతో భారీగా చేయించాం. ఆరు మండలాల్లో మా మండలం మెజార్టీ, పది క్లస్టర్లు మా మండలం క్లస్టర్ మెజార్టీ వచ్చేది ప్రతాప్ రాజు గారు మేము చేశాం. ఏ విధంగా? సొంత కార్యకర్తలతో. ఈరోజు సభ్యత నమోదు చేసేవాళ్ళు ఎవరు చేస్తారో ఒకసారి గమనించండి. కూలోళ్ళు పెట్టి సభ్యత నమోదు చేపిస్తారా? కూలోళ్ళు పెట్టి సభ్యత నమోదు చేపిస్తే అది సంప్రదాయమేనా? ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ కమిటీ అధ్యక్షుల్ని, బూత్ కన్వీనర్ని, మండల అధ్యక్షులు కలుపుకొని సభ్యత్వం చేయాలన్నటువంటి విషయం పార్టీ ఆదేశాలు ఇచ్చింది కదా, ఆదేశాల మేరకు నడుచుకోవాలి కదా. దయచేసి అందరికీ ఏం చెప్తున్నామంటే, ఆ నాయకుడి దగ్గరికి పోతే పని కాదు, ఆ నాయకుడి దగ్గరికి పోతే పని అవుతుంది అన్నటువంటి అపోహలు వాళ్ళు సృష్టిస్తారు. అవి పట్టించుకోవద్దు. మీరు గ్రామ కమిటీ అధ్యక్షులను అడగొచ్చు, మండల అధ్యక్షులను అడగొచ్చు, లేదా అభ్యర్థిని అడగొచ్చు, మన జగన్మోహన్ రావు జిల్లా నాయకుడి దగ్గర పోవచ్చు, ఎంపీ అభ్యర్థి కూడా పోవచ్చు. ఎక్కడికి పోయినా నువ్వు ఆ వరకు ఈ వరకు అనేవాడిని ముఖాన్ని మాట్లాడండి. నువ్వు ఏ వరకు ఉన్నాయా, మేమందరూ ఓటేస్తే నువ్వు నాయకుడివి, నువ్వు మాకు చెప్పాల్సిన అవసరం లేదు, ముక్తకంఠంగా చెప్పండి. మీ ఎవరు పని కాకపోయినా మండలాధ్యక్షుడిగా నాకు బాధ్యత ఉన్న రోజులు వాళ్ళందరినీ విభేదించి నేను పనిచేస్తా. వాళ్ళు ఎవరు ఆ విధంగా మాట్లాడితే మీరందరూ కలిసి సుముచిత స్థానం కల్పిస్తే పార్టీకి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, పని చేస్తూనే ఉన్నాం. ఒకరిని ఒకరు అగౌరవపరుచుకునే విధంగా చట్టసభల్లో మాట్లాడకూడదు కాబట్టి కొన్ని విషయాలు మాట్లాడలే. గత ప్రభుత్వం నుంచి వైసీపీ నాయకుల మీద, వాళ్ళ భూముల మీద పోరాడాలని నాకేం లేదు. వాళ్ళు సంపాదించిన అక్రమ సంపాదనని తెలుగుదేశం పార్టీ క్యాడర్ని కొద్దిగా డ్యామేజ్ చేయడానికి ఉపయోగపెట్టారు కాబట్టి అన్నమాచార్య కాలేజీ గురించి విమర్శించాల్సి వచ్చింది. ఒక వైసీపీ కార్యకర్తలాగా విద్యాసంస్థల అధినేత ప్రవర్తించకూడదు, అలా ప్రవర్తించాడు. ఒక జడ్పీ చైర్మన్ వందల ఎకరాల ఎస్టేట్ కట్టుకుంటాడా? నేను సుండూరుపల్లి గ్రామానికి ఒక విఆర్ఓతో పాటు పది మంది వాళ్ళ రెవెన్యూ బృందము ఎంఆర్ఓ జేసీబీ వచ్చింది. కనీసం ఒక నోటీస్ కూడా ఇవ్వకుండా రెండు సెంట్లు స్థలం కోసం నేను పోయి అడుగున్నా, ఏ మీకు అంత అత్యాశ మా ప్రాంతం అంటాను, ముందు పోయి అది ఆపిరాప మళ్ళీ మారదని చెప్పి ఎంఆర్ఓ గారికి. అంటే ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుసుకుని ఎవరికి భయపడకుండా ధారాళంగా నిలదీయండి. మీరు ఆ పార్టీ ఈ పార్టీ ఆ వర్గం ఈ వర్గం అంటే ఒప్పుకోవాల్సిన అవసరం లే. వాళ్ళు వర్గాలు ఏర్పరచుకుని తెలుగుదేశం పార్టీని వర్గాలు చేయాలని చూస్తారు. నాయకులు ఏకమైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ ఒకటిగానే ఉన్నారు. ఇదొకటి. ప్రధానంగా మనకు అన్నమయ్య ప్రాజెక్ట్ తెగిపోయింది ఆ ప్రభుత్వంలో. మనం ఈరోజు ఏర్పాటు చేసినటువంటి అజెండాలో ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా త్రాగునీటి సాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారు.
అన్నమాచార్య కాలే కాలేజ్ యజమానులు చేసినటువంటి దుర్మార్గాలు, అమర్నాయుడు చేసినటువంటి దుర్మార్గాలు, ప్రజెంట్ ఇంతకుముందు ఎంపీపీగా ఉన్నటువంటి చేసినటువంటి అక్రమాలు, ఇవన్నింటినీ పూర్తిగా ఎండగట్టడానికి మేము ధైర్యంగా ముందుకు ఎందుకు వెళ్తున్నామంటే మీరు అందరూ మా వెనక ఉన్నారు కాబట్టి. రాబో రోజుల్లో తెలుగుదేశం పార్టీని వాళ్ళు సంపాదించిన అక్రమ సంపాదనతో పార్టీని డ్యామేజ్ చేసే విధంగా ప్రవర్తిస్తారు కాబట్టి నేను వాళ్ళ ఆస్తులతో చెప్పినా, నాకేం వాళ్ళ ఆస్తుల్లో భాగం వస్తుందని కాదు. సరే, అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మీరు అందరూ గమనించవలసింది ఏంటంటే ముక్తకంఠంగా చెప్పండి, అయ్యా మేమందరం వర్గాలు ఏ వర్గంలో ఉన్నా ఎక్కడున్నా తెలుగుదేశం పార్టీకి ఓటేశాం, పార్టీకి సపోర్ట్ చేశాం. ముందు మీరు ఆలోచన చేసి నియోజకవర్గంలో నాయకత్వాన్ని సమన్వయపరచుకోండి. ముందు మీరు సమన్వయపడినాక గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు అందరూ ఒక ఏకతాటి మీద వస్తారని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ నాయకులకి హెచ్చరించాలని తెలియజేస్తూ.